రెండవ కీర్తన. Shall we all turn to Psalm 62? 62వ కీర్తన. మనందరము ప్రార్థన పూర్వకంగా మొదటి రెండు వచనాలను కలిసి చదువుకుందాం. 62వ కీర్తన మొదటి రెండు వచనాలను అందరము కలిసి ప్రార్థన పూర్వకంగా నేటి ఆరాధన నిమిత్తమై కలిసి చదువుకుందాం. కీర్తన 62 మొదటి రెండు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను, నేనంతగా కదిలింపబడను. ప్రస్తుత దినాల్లో చుట్టూ మన పరిస్థితులు చూస్తే ఎక్కడ చూసినా ప్రతి వ్యక్తిని కదిలిస్తున్న అనుభవాలే. మానసికంగా కదిలిపోతున్నాం, భౌతికంగా కదిలిపోతున్నాం, కొన్నిసార్లు ఆత్మీయంగా కూడా కదిలిపోతున్న పరిస్థితులు. ఇలాంటి అనుభవం గుండానే భక్తుడైన దావీదు యవన కాలంలోనే అభిషేకించబడ్డాడు. అభిషేక తైలము తన పైన ఉన్నప్పటికీ తను రాజు అవుతాడని అభిషేకం ప్రకారము ప్రవచన రీతిగా అన్నీ సంసిద్ధమైనప్పటికీ ఇంకా ముందుకెళ్తే గొల్యాతు లాంటి శూరుడినే అవలీలగా హతమార్చి యుద్ధశూరుడైనప్పటికీ ఈ యవనస్తుని జీవితంలో ఒక్కసారి అనుకున్నట్లుగా జరగకపోగా పరిస్థితులన్నీ కదిలించబడుతున్న అనుభవాలు. ఈరోజు ఉదయకాల పరిస్థితుల్లో నీ కుటుంబ పరిస్థితిని బట్టి, నీ యొక్క వ్యక్తిగత పరిస్థితిని బట్టి, కొన్నిసార్లు నీ చుట్టుపక్కల ఉన్న నీ ప్రియుల పరిస్థితిని బట్టి కదిలిపోతున్న అనుభవంలో ఉన్నట్లయితే ప్రభుని ఆరాధించినట్లు కదిలిపోతున్న ఈ పరిస్థితుల్లో, కదిలించబడుతున్న ఈ యొక్క అనుభూతుల్లో దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? How to worship God when we are shaken, how to glorify God when the situations move us. పరిస్థితులు మనల్ని అతలాకుతలం చేస్తున్నప్పుడు దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? అలా దేవుణ్ణి ఆరాధించాలంటే ఈ కీర్తనకారుడు యవనస్తుడైన దావీదుని అడగాలి, అయ్యా కదిలించబడుతున్న పరిస్థితుల్లో నువ్వు ఎలా దేవుని ఆరాధించావు? ఆయన అంటాడు, మూడు సత్యాలను అర్థం చేసుకున్నాను. ఆ మూడు సత్యాలు అర్థం చేసుకున్నాను కాబట్టే దేవుణ్ణి ఆరాధించగలిగాను. ఈరోజు ప్రభుని ఆరాధించాలి అంటే ఈ మూడు తలంపులను మనం ఆధారం చేసుకొని కదిలిపోకుండా, కదిలింపబడకుండా దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మనందరికీ సహాయపడుగాక. యవన దావీదు జీవితంలో దావీదుకు వేల కొలది, సౌలుకు వేల కొలది, దావీదుకు 10,000 కొలదని ప్రశంసలు పొంది ఆ రోజు కీర్తనలు విని ఎన్నో పాటలు రాశారు దావీదు మీద. ఆ పాటలు చివరికి తన జీవితాన్ని అతలాకుతలం చేసేసాయి. నాట నుండి సౌలు విషపు చూపు చూడడం ఆరంభించారు. సరే, సౌలు ఒక్కడే విషపు చూపు చూస్తున్నాడా అంటే దేశంలో చాలామంది, కొందరు సౌలు వైపు, కొందరు దావీదు వైపు, ఈ విధంగా ప్రజలందరూ కూడా విడనాడిన పరిస్థితి వచ్చేసింది. చివరికి కుటుంబ సభ్యులు కూడా అసూయత దూరం చేసుకున్నారు. ఆలోచించండి, దావీదు జీవితం, కుటుంబం కూడా దూరం అయిపోయింది. సౌలేమో చంపజూస్తున్నాడు. చివరికి ఆయన పరిస్థితి ఎక్కడ అపాయం పొంచిందో తెలియదు. ఇదంతా ఒక ఎత్తు అయితే తన జీవితంలో కపట సహోదరుల ద్వారా వెనుకల కొందరు మాట్లాడుతూ, ముందొకటి మాట్లాడుతూ, ఈ విధంగా ఎన్నో రకాల అపాయాలకు ఈ దావీదుని అప్పగించిన పరిస్థితులు అవి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రజలు ఈ విధంగా నాకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు, ఇప్పుడు నేనే యుద్ధశూరుణ్ణి కాబట్టి నేనే ప్రతీకారం తీర్చుకుందామా అనుకున్నాడు. కానీ మనసులో మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు. ఇంకోవైపు మాటకి ప్రతి మాట, దాడికి ఎదురు దాడి దిగుదామా అనుకున్నాడు. అది కూడా మనసు ఒప్పట్లేదు. నేను ఆరాధికుడుగా నేను దాడి చేసి దేవుని యొక్క రక్షణ కార్యం నేనేం చూసేది అని చెప్పి దాన్ని కూడా విడిచిపెట్టేశాడు. సరే, ఇంతగా ప్రజలు నా పక్కనున్న వారు ఉన్నారు కదా అని నమ్ముకుందాం అనుకుంటే వారి పరిస్థితి ఏమైపోయిందంటే వారు కూడా చివరికి రాళ్లతో ఆయనను కొట్టి చంపాలని చూస్తున్నారు. ఆలోచించండి ఆయన పరిస్థితి. ముందు ఒక మాట మాట్లాడేవారు, వెనకాల ఇంకొక మాట మాట్లాడేవారు. ఇవన్నీ పరిస్థితులు చూసినప్పుడు ఆ కీర్తనకారుడైన దావీదు తన జీవితంలో కదిలింపబడకుండా, చలించకుండా, లేకపోతే కంగారు పడకుండా దేవుని ఆరాధించడానికి మూడు కారణాలను జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి కారణం అందరం కలిసి చదువుకుందాం. మొదటి తలంపు రెండవ వచనం, ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా రక్షణకర్త. మొదటి తలంపు రక్షణనిచ్చువాడు. దేని నుండి రక్షణిచ్చువాడు? మూడవ వచనం చూడండి, ఎన్నాళ్ళు మీరు ఒకని పైబడుదురు, ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ, ఒక్కరు కాదంటండి, అందరూ క్రోడీకృతమై అందరూ ఈయనకు శత్రువులైపోయి ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూసుదురు. నేను ఒక్కడినైతే మీరు ఇంతమంది కలిపి ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను, ఈ గోడ కూలిపోయేటట్టు ఎలా ఉంటుందో, కంచెలైతే కింద పడిపోతుందో, అలా మీరందరూ కలిపి నా మీద పడబోతే నేను ఒక్కడినైపోయాను, అయినా కదలట్లేదట. ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉన్నావా ప్రియమిత్రమా? చుట్టూ కుటుంబం నీ పక్కనున్నట్టు అనిపిస్తుంది, వారే నీకు శత్రులు.
కట్టుకున్న వారే నీ పాలిట శత్రులైపోయి నిన్నే కబలించ చూస్తున్నట్లయితే, ఈ దావీదు అలాంటి పరిస్థితుల్లో ఏమంటున్నాడు తెలుసా? మీరంతా ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూద్దురు? నేను ఒక్కడినైతే ఇంతమంది కలిపి ఎన్నాళ్ళు పడేయాలనుకుంటున్నారు? అది చెల్లకపోగా 4వ వచనం, అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. కుట్రలు పన్నుతున్నారట. ఎలా పాడు చేయాలి, ఎలా నిందించాలి. ఈరోజు కార్యాలయంలో కూడా, ఆఫీసులో కూడా నీకు వ్యతిరేకంగా ఎవరన్నా స్కీమ్స్ చేస్తున్నారా? నువ్వున్న కళాశాలలో కూడా, ఉన్న ప్రాంతంలో కూడా ఎలా నిన్ను పడద్రోయాలి, పరిచర్లు ఎలా నిన్ను పాడు చేయాలి, ఎలా నీకు వ్యతిరేకంగా రూమర్ క్రియేట్ చేయాలి, ఇలా ఒక్కొక్కరు కుట్రలు పన్నుచున్నారా? అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకై చాలా పైకి వచ్చేసాడండి చిన్న వయసులోనే, అందరంత ఎత్తుకు ఎదిగిపోతున్నాడు, ఎలాగైనా పడేయాలి. వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారి సంతోషము. వాళ్ళకి సంతోషం అంటే అబద్ధాలు చెప్పడం. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. ముందొకటి వెనకలొకటి. ఇదండి జీవితం. దావీదు జీవితం ఇలా అయిపోయింది. ముందొచ్చి అంటారట, దావీదన్నా సూపర్ అన్నా నువ్వు, ఇది ముందు మాటలు. వెనకలకెళ్ళి ఈ దరిద్రుడు చచ్చిపోతే బాగుండు. అది కూడా తెలిసింది దావీదుకి. ఇదేంటి నా ముందు ఇలా మాట్లాడుతున్నారు, వెనకలు వచ్చి ఇలా మాట్లాడుతున్నారు. ముందు వచ్చి అమ్మా దావీదన్న నీ అభిషేకాన్ని ముందు అసలు ఇంకా గొల్యాతు పనికిరాడు, సౌలు పనికిరాడు. వెనకలొచ్చి ఈ దరిద్రుడు చిన్న వయసులో ఇంత అభిషేకం ఎందుకు ఇచ్చాడో దేవుడు. ఇలాంటి మాటలు వస్తున్నాయా? దావీదన్నీ చూసి ముందు నోటితో శుభవచనములు, అంతరంగంలో నన్ను దూషిస్తున్నారు. ఇన్ని పరిస్థితులు ఉన్నాయి ప్రభా, ఇవన్నీ నాకున్నాయి. అయితే ఎవరి మీద కూడా నేను ప్రతీకారం తీర్చుకోను, ఎవరికి కూడా పై మాట ఇవ్వను, మాటకు మాట, దాడికి దాడి, ఎదురు దాడి, ప్రతి దాడి ఏని చేయను, <clears throat> వారి కీడుకు ప్రతి కీడు చేయను. మరి ఏం చేస్తావు నువ్వు ఈ అపాయంలో నుండి ప్రభువా? మొదటి వచనం, నా ప్రాణము దేవుని నమ్ముకొని <clears throat> మౌనముగా ఉన్నది. నేను మౌనంగా ఉంటా ప్రభువా. చాలా కష్టం కదండి, ఉత్తగా మౌనంగా ఉండడం కష్టం. ఇంక అట్లాంటిది ఇప్పుడు ఇక్కడ ఏమని రాస్తున్నారు చూడండి, నా ప్రాణము దేవుని నమ్ముకొని, <clears throat> నేను దేవుణ్ణే నమ్ముకున్నాను, ఆయన వల్ల నాకు రక్షణ కలుగుతుంది, నేను మౌనంగా ఉంటాను. పరిస్థితులు చేజారిపోతున్నాయి, మౌనంగా ఉండడం ఎవరు నేర్పించారు దావీదుకి? ప్రియమిత్రమా, విశ్వాస జీవితంలో ఈరోజు నువ్వు ఆరాధించగలగాలంటే ఉప్పెనలాగా రేగుతున్న మనసులో నుంచి ఆరాధన రావడం కష్టం. దేవుని కనిపెట్టుకొని మౌనంగా ఉండడం అనేది కూడా ఇంకా చాలా కష్టం. మరి ఈయనకు ఎవరు నేర్పించారండి ఇలాంటి సీక్రెట్స్? ఎవరు చెప్పారు? కంగారు పడకుండా, కదల్చబడకుండా మౌనంగా ఉండాలట.
లోపల రేగుతున్న ఉప్పెనను శాంతపరిచే పరిస్థితులు లేనప్పటికీ చూస్తే చుట్టంతా ప్రజలు మోహరించున్నారు. అంతా కపట సహోదరులు, అంతా వెన్నుపోటు పొడిచే ఆ వెన్నుపోటుదారులు, అబద్ధికులు, పైన పొగిడేవారు, వెనుకల దూషించేవారు. చుట్టంతా అది అయిపోయి అపాయం పొంచుండి ప్రపంచమంతా ఒక్కటై గోడను కూల్చేస్తున్నట్లు, కంచెను తినేస్తున్నట్లు అందరూ కలిపి ఒక్కరి మీద పడ్డారు. అలాంటి పరిస్థితిలో ఆ కీర్తనకాడు అంటాడు, నేను దేవుణ్ణి నమ్ముకొనున్నా నా ప్రాణం మౌనంగా ఉంటుంది. My soul waiteth upon God, he is my rock and he is my salvation. నాకు రక్షణిచ్చేవాడు ఆయనే. మొదటి సత్యం, నాకు రక్షణిచ్చేది ఆయనే, మనుషులు కాదు, లేకపోతే నా జ్ఞానం కాదు, లేకపోతే నా బలగం కాదు, నా గోత్రం కాదు, నా జాతి వారు కాదు. నాకు రక్షణ ఇచ్చేది ఆయనే, ఆయనే, ఆయనే. మొదటి సత్యం, ఆయనే నా రక్షణకర్త. He is my salvation. రక్షణ ఇచ్చేవాడు ఆయనే, మొదటి సత్యం. ఎందుకు రక్షణ ఇచ్చేవాడు అని ఒకసారి ఆలోచిస్తే ఎలా ఇస్తాడు అంటే ఊరుకొని కూర్చుంటాడంట. మౌనంగా కూర్చుంటే ఆయన రక్షణ ఇస్తాడు. నువ్వేదో ప్రయత్నం చేస్తే ఆయన రక్షణ ఇవ్వడు. మరి నేను మౌనంగా ఎలా ఉండాలి? దీన్ని ఎవరు నేర్పించారు? ఒక్కసారి దావీదు భక్తుని అడుగుదాం, అయ్యా నీకు ఎవరు నేర్పించారయ్యా ఇలా మౌనంగా ఉండడం? అందుకొరకే ఆత్మీయంగా పరిపక్వత స్థాయి పెరిగే కొలది దూషించే వాళ్ళందరూ ఎక్కువైపోతే కూడా రియాక్ట్ కారు. రియాక్ట్ కాకుండా కదలకుండా ఉండడం అనేది మానసిక స్థైర్యం ఒక తారస్థాయికి వెళ్ళిపోయినట్లు. ఎమోషనల్ మెచ్యూరిటీ, ఈక్యూ అంటారు దాన్ని. ఎమోషనల్ కోషంట్ ఎక్కువైపోతే ప్రతి చిన్నదాన్ని కదల్చబడరండి. 100 తుఫాన్లు ఒక్కసారి మీద పడితే కూడా ఆ వ్యక్తి కదల్చకుండా రాక్ సాలిడ్గా ఉంటాడు. దావీదు ఆ స్థాయికి వచ్చేసాడు. ప్రపంచంతో ఒకటైంది, నేను కదలను, ముందు నొయ్యి వెనుకల గొయ్యి, ఎటు పోయినా అపాయమే, ఆయన కదలు. ఎక్కడ నేర్చుకున్నాడు ఈ సీక్రెట్ అంటే, నాయకులు వారి యొక్క సీక్రెట్స్ని మహానాయకుల నుంచి నేర్చుకుంటారు. ఇప్పుడు దావీదు ఒక నాయకుడైతే తాను మహానాయకుడైన మోషేని సీక్రెట్ అడిగినొచ్చు బహుశా. ఆ మోషే జీవితంలో నుండి నేర్చుకొని ఏమంటున్నాడు? మోషే భక్తుడు, ఇశ్రాయేలు ప్రజలు కంగారు పడుతున్నారు. ఏంటి పరిస్థితి? వెనుకల నుంచి ఫరో రథములు తరుముతున్నాయి, ముందేమో ఎర్ర సముద్రం. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి పరిస్థితులు ఈరోజు ఉదయకాలం ఉండి నేనేం ఆరాధించాలండి? ముందేమో ఎర్ర సముద్రపు తరంగాలు చూస్తుంటే భయం అవుతుంది, వెనుకలేమో ఫరో సైన్యములు తరుముతున్నాయి, వారి యొక్క రథముల శబ్దాలు వినిపిస్తున్నాయి. ఏంటండి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది మా పరిస్థితి, ముందుకు పోలేము, వెనుకలు పోలేము, ఇరుక్కుపోయామేంటి? ఇలాంటి పరిస్థితులు ఉన్నావా? దావీదు భక్తుడు అంటాడు, ఇలాంటి పరిస్థితుల్లోనే నాకు ఒక దైవజనుడు నేర్పించిన సత్యాన్ని నేను పాటించాలని ఆశపడుతున్నాను. నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం, Exodus chapter 14 verse 13. నిర్గమకాండము 14వ అధ్యాయం 13వ వచనం. అందరం కలిసి ఈ యొక్క వచనాన్ని ప్రార్థన పూర్వకంగా చదువుకుందాం. Exodus chapter 14 verse 13, we'll read all together. అందుకు మోషే, కంగారు పడుతున్న, కదల్చబడుతున్న ప్రజలు చూసి మోషే అంటున్నాడు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగ చేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ఊరుకొని కూర్చొని చూడండి. Be still and see the salvation of God. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. మీరు రక్షణిచ్చువాడు, ఆయన ఇచ్చే రక్షణ కొరకు కనిపెట్టుకుని ఉన్నారా? మీరేం చేయాల్సిన పని లేదు. ఒకటే మీరు చేయాల్సింది ఏంటంటే ఊరకుని నిలుచుండి చూడాలంతే. ఈరోజు ఇలాంటి స్థితిలోకి వచ్చి అలా దేవుని యొక్క కార్యం చూడాలని ఆశపడుతున్నట్లయితే ఒక్కసారి ఆలోచించండి. చుట్టంత అపాయం వలయంలాగా పొంచింది. ఆ ఎర్ర సముద్రం ముందుకు పోలేరు, వెనకల ఈ యొక్క ఫరో సైన్యంతో పోరాడలేరు. అలాంటి పరిస్థితిలో దేవుడు ఎర్ర సముద్రం పాయలుగా చేశాడు. వీరు 6 నెలలను దాటుకొని వెళ్ళిపోయారు. చివరికి ఫరో రథం లోపలికి వచ్చేసాయి. ఇంకా పరిస్థితి భయాందోళనకరంగా మారిపోయింది. అయ్యో ఇప్పుడు వీళ్ళు వచ్చి మళ్ళీ చంపుతారేమో అని భయపడుతున్న పరిస్థితిలో వీరు దాటారు. ఎర్ర సముద్రము శాశ్వతంగా వారిని ఏం చేసిందండి? సమాధి చేసేసింది. ఇది దేవుడిచ్చే రక్షణ. This is the salvation that God gives when you wait and leave the matter into the hands of God. దేవుని చేతికి అప్పగిస్తే దేవుడు చేసే పనిది. మొదటిది నా రక్షణ కర్త, అంటే రక్షణ ఇచ్చువాడు అని నేను ఆరాధిస్తాను. He is my salvation, I will worship him for that. రెండో సత్యాన్ని చూసుకుందాం. 62వ కీర్తన 5వ వచనం. నా ప్రాణమా దేవుని నమ్ముకొని, ఇప్పుడు నమ్ముకొని రెండో స్థాయికి వస్తున్నాడు. మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. రెండవది నాకు నిరీక్షణనిచ్చువాడు. మొదటిది రక్షణ ఇచ్చువాడు, రెండవది నిరీక్షణ ఇచ్చేవాడు. ఎందుకు ఇస్తున్నాడు నిరీక్షణ? ఎందుకు నిరీక్షణ నా కోరుకుంటున్నా అంటే, నిరీక్షణ నీ భవిష్యత్తును ఎలా ఉంటుందో అని ఆశ. భవిష్యత్తు పట్ల ఆశని నిరీక్షణ అంటాం. The desire for future is nothing but hope. విషాదం ఏంటంటే మనిషి ప్రాణం తీసేయాలంటే ఆ వ్యక్తి యొక్క భవిష్యత్ అంతా చిమ్మ చీకటి చేస్తే ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. భవిష్యత్ అంతా అగమ్యగోచరం అయిపోయిందంటే ఇంక ఇట్లాంటి ప్రపంచంలో నేను బ్రతికేం చేయాలని తనను తానే తను చాలిస్తాడు. ఈరోజు విషాదం ఏంటంటే ఈ దావీదు పరిస్థితిలో ఒకడు అర్థం చేసుకున్నాడు. చూడండి, ఎప్పుడైతే ఈ సత్యం అర్థం చేసుకున్నాడో, నా నిరీక్షణ ఆయనే, నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఎవరిని బట్టి? దేవుని నమ్ముకొని ఉన్నాను, ఆయనే నాకు నిరీక్షణ ఇస్తున్నాడు. He is my expectation. Number 1, he is my salvation. Number 2, he is my expectation. ఆయనే నాకు రక్షణ ఇచ్చేవాడు, ఆయనే నిరీక్షణ ఇచ్చేవాడు. రక్షణ ఇచ్చేవాడు ఆయనే, నిరీక్షణ ఇచ్చేది ఆయనే. ఈ నిరీక్షణ నాకు గొప్ప బలముగా మారింది. ఎంత బలం అంటే భవిష్యత్తు చూస్తానన్న నిరీక్షణ ఉంటే ఇంకా చాలు, నేను ధైర్యంగా బ్రతికేస్తాను. అందుకొరకే రీసెంట్గా క్యాన్సర్ పేషెంట్స్ మీద ఒక స్టడీ చేశారు. వాళ్ళు ఏం కనిపెట్టారు తెలుసా అండి? క్యాన్సర్ ఉంది అని ఆ డయాగ్నోసిస్ని చెప్పి ఒక గుంపుకి, ఇంకో గుంపుకి ఈ క్యాన్సర్ ఉన్నప్పటికీ లేదు అన్నట్లే నటిస్తున్న గుంపు. ఎప్పుడైతే ఈ రెండు గుంపుల వారు స్టడీ చేశారో, నీ క్యాన్సర్ ఉంది, పలానా రోజుల్లో ఇన్ని రోజుల్లో నువ్వు చనిపోతావు అని చెప్పిన గుంపు వారు చెప్పిన టైం కంటే ముందే చనిపోయారట.
అంటే ఇంకో మాటలు ఏం చేస్తున్నా, ఏం తెలుస్తుంది మనకంటే, నిరీక్షణ చంపేస్తే వారి ఆరోగ్యం చచ్చిపోతుంది, వారి బలం చచ్చిపోతుంది, వారి భవిష్యత్తు చచ్చిపోతుంది, ప్రాణాలే పోతాయి. ఈయన అంటాడు, ఇలాంటి పరిస్థితుల్లో నాకు నిరీక్షణ లేదని ప్రజలందరూ చెప్తున్నారు, కానీ నాకు నిరీక్షణ ఇచ్చేవాడు ఆయనే, నాకు నిరీక్షణ కలుగుచున్నది. He is my expectation. ప్రేమిత్రమా, ఎప్పుడైతే సత్యం తెలుసుకున్నాడో, ఇంతకుముందు ఏమంటున్నాడో రెండవ వచనం చూడండి, నేను అంతగా కదిలింపబడను. ఇప్పుడు ఆరో వచనం చూడండి, నేను కదిలింపబడను. మెచ్యూరిటీ చూసారా ఎంత అద్భుతంగా రాస్తుంది చూడండి. రెండవ వచనం ఆరో వచనం కంపేర్ చేద్దాం ఒకసారి అండి. రెండవ వచనం ఆరో వచనం కలిసి చదువుకుందాం. రెండు సేమ్ ఉన్నాయి. ఆయనే నా ఆశ్రయదుర్గం, ఇక్కడ కూడా ఆయనే నా ఆశ్రయదుర్గం. బైబిల్స్ తెరిచి చూస్తే మంచిది. రెండవ వచనం ఆరో వచనం, ఈ సత్యాన్ని బైబిల్స్ చూస్తేనే మాకు అర్థమవుతుంది. ఆయనే నా ఆశ్రయదుర్గం. ఆరో వచనంలో కూడా ఆయనే నా ఆశ్రయదుర్గం, ఆయనే నా రక్షణకర్త. మరి ఆరో వచనంలో నా రక్షణ ఆధారం, ఎత్తైన నా కోట, ఇక్కడ నా ఎత్తైన కోట ఆయనే. మరి డిఫరెన్స్ ఏంది? రెండవ వచనం నేను అంతగా కదిలింపబడను, ఆరో వచనం నేను కదిలింపబడను. ముందేమో అంత పెద్ద షాక్కి గురిగాను, ఇప్పుడు పెద్ద నాకు షాక్ ఏం రాదు. అంటే అర్థం ఏంటండి? అంతగా డిస్టర్బ్ గాను ముందు, ఇప్పుడు డిస్టర్బే గాను. ఏది బాగుందండి? అంత టెన్షన్ పడనండి, అసలు టెన్షనే పడనండి. ఏది బాగుంది రెండిట్లో? ఫస్ట్ కేసులో అప్పుడప్పుడు కొద్దిగా టెన్షన్ వస్తుందని అర్థం. అంత డిస్టర్బ్ కానండి అంటే కొంత అయితేనే కదా. మరి ఇక్కడ డిస్టర్బే గాను, ఎప్పుడు నా నిరీక్షణకర్త ఆయనే. అందుకొరకే 28 సామెతలు, 23 సామెతలు 18 వచనం రాస్తుంది. నీ ఆశ, నిరీక్షణకి ఇంకో పదం నీ ఆశ. 23 సామెతల గ్రంథం 18 వచనం, నీ ఆశ భంగము కానేరదు, నిశ్చయముగా ముందు గతి నీకు వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ఎవరి మీద ఆశ? ప్రభు మీదే ఆశ పెట్టుకున్న వాడి నిరీక్షణ భంగం కాదు. ఎందుకంటే ఆయనే మన నిరీక్షణ కర్త, ఆయనే మన మహిమా నిరీక్షణ, సిగ్గుపడనీయడు. మోషే ఈ యొక్క సత్యాన్ని దావీదు అర్థం చేసుకున్నాడు. అంతగా కదిలించబడను నుంచి ఇప్పుడు ఏమంటున్నాడు? నిరీక్షణకర్త అని తెలుసుకున్నప్పుడు కదిలించబడను. I will not be moved. ముందు I will not be greatly moved, now he says I will not be moved at all. ఇంకా కదిలించబడే ప్రసక్తే లేదు. సత్యం ఏంటంటే రక్షణకర్త నుండి, ఆయన నా రక్షణిచ్చేవాడు నుండి ఇప్పుడు ఏ స్థాయికి వస్తున్నాడు? నాకు నిరీక్షణిచ్చేవాడు. నా ఆశ భంగము కాదు, పూర్వగతి ముందు తిరిగి వస్తుంది, వాగ్దానాలు తిరిగి నెరవేరుతాయి. What a blessed hope he has, lively hope on the resurrected Saviour. మూడో మాట చూసుకొని ఆరాధనలో ప్రవేశిస్తాం. సామెతలు 60, కీర్తన 62 12వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. 12వ వచనం అందరం కలిసి చదువుదాం. ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు, కాగా కృప చూపుటయు నీది. మూడో మాట, ప్రతిఫలం ఇచ్చువాడు ఆయనే. మొదటిది రక్షణిచ్చువాడు ఆయనే, రెండవది నిరీక్షణ ఇచ్చేవాడు ఆయనే. మూడవది ప్రతిఫలం ఇచ్చేవాడు కూడా ఆయనే. నేను పని చేస్తున్నాను, నాకు జీతం ఇచ్చేది ఆయనే. ఒకరోజు అందుకొరకు అంటారు కదండి, జీతం ఇచ్చే రోజు చూసుకుందామని. చదువుతున్నప్పుడు ఒకరు బాగా ఎగతాళి చేస్తాను, ఏంట్రా ఇలా చదువుతున్న పని పాట లేదా నీకు అని ఎగతాళి చేస్తా అంటే వాడు ఒకటే మాట అంటాడు, రిజల్ట్స్ వచ్చినప్పుడు మాట్లాడదాం లేదు, రిజల్ట్స్ వచ్చినప్పుడు మాట్లాడుకుందాం, అంతవరకు వద్దులేండి. ఇప్పుడు దావీదు అంటాడు, ప్రతిఫలం ఇచ్చేది నీవే, వాని వాని క్రియల చొప్పున ఎవరికి ఏ జీతం ఇవ్వాలో నువ్వు ఇస్తావు ప్రభా. నేను తీర్పు తీర్చేది నా వశం కాదు, నేను సాక్ష్యంగా నిలబడతాను అంతే. మరి మార్కులు నువ్వు వేసుకుంటావా? అది కూడా నేను ఇయ్యను. దాడి నువ్వు చేస్తావా? నేను చేయను. ఎదురు దాడి చేయను, ప్రతిదాడి చేయను. మరి ఏం చేస్తావు నువ్వు? జీతం ఆయన ఇస్తే, ప్రతిఫలం ఆయన ఇస్తే, యుద్ధం ఆయన ఆడితే నేను ఎందుకు భయపడాలి? అందుకొరకే రోమా 12వ అధ్యాయం 19వ వచనం చాలాసార్లు మర్చిపోతాం దేవుని బిడ్డలుగా. రోమా 12వ అధ్యాయం 19వ వచనం. ఈరోజు ఎలా పగ సాధించాలని కూర్చొని కొంతమంది ఆరాధన మెసేజ్ ఎక్కుతుంటే కూడా ఎలా పగ తీర్చుకోవాలా, నా ఈగోని బాగా హర్ట్ చేశాడు, ఎలాగైనా సరే ఒక ఆపర్చునిటీ దొరికితే బాగుండని ఇక్కడ కూర్చొని కూడా ఆలోచిస్తున్నాం. టైం వేస్ట్ చేసుకోకు. ఇక్కడ రాస్తుంది మాట రోమా 12వ అధ్యాయం 19వ వచనం, <clears throat> Romans chapter 12 verse 19. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. ఏమంటున్నాడు తెలుసా అండి? నువ్వు పగ తీర్చుకుంటే దేవుడు పక్క జరిగిపోతాడు. అదే కానీ నువ్వు పగ తీర్చుకోకుండా నువ్వు కార్యాన్ని దేవుని చేతికి అప్పగించి ప్రభు యందు నిరీక్షణ పెట్టుకొని వెయిట్ చేస్తే ప్రభు అంటాడు, ఆయన పగ తీర్చుకోవడానికి నువ్వు చోటు ఇచ్చినట్టు అవుతావు. You will give scope for God to retaliate and take vengeance. దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చడం నా పని, నేనే ప్రతిఫలం ఇత్తును అని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. పగ తీర్చే దేవుని పని అయితే నువ్వేం చేయాలి? బాగా బాగా గాయమైనప్పుడు వ్యక్తి అటు వస్తే మనం ఇటు తిరిగి వెళ్ళిపోవాలా, అంతే కదా. 18వ వచనం చూడండి, దాని ముందు వచనం రాస్తుంది చూడండి. ముందు వచనం, ఇలా చేస్తే దేవుడు పగ తీరుస్తారంట. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా, మొదటిగా సమాధానంగా ఉండాలి. ఇది మనస్పర్ధలు పెట్టుకొని భార్య ముఖం భర్త చూడడు, భర్త ముఖం భార్య చూడడు, అత్త ముఖం కోడలు చూడదు, కోడలు ముఖం అత్త చూడదు. మీరు అలాంటి పరిస్థితిలో ఉన్నావా? ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, శక్యమైతే అంటే నీకు చేతనైనంత వరకు సమస్త మనుషులతో ఏం చేయాలి? సమాధానంగా ఉండు. పగ తీర్చుకోవడం నా చేతికి వదిలేసి నేను చూసుకుంటాను. ఇప్పుడు దావీదు అదే అంటాడు, నేను తీర్చుకోనండి, సౌలు మీదనా తీర్చుకోను, నీ ప్రజల మీదనా తీర్చుకోను, నీ మీద అన్నన్ని రూమర్స్ రాశారు కదా, మాట్లాడుతున్నారు, నేను తీర్చుకోను. Let God do the vengeance, let God take the vengeance, let God do the talking, not me. నేను మాట్లాడను. ఒకరోజు ప్రతిఫలం ఇస్తున్నప్పుడు ప్రభు తీరుస్తాడు. అలాగే చెప్పినట్టే జరిగింది. దావీదు పక్షమున యుద్ధమాడి దేవుడు ప్రజలందరూ ఎవరైతే మాట్లాడారో ఆలోచించండి, ఈ దావీదుని చంపడానికి కొరకు సౌలు ఆ యొక్క ఈట నూరుకుంటా ఉన్నాడట. డైలీ అయిన పని ఏం తెలుసా అండి? సౌలుకు చాలా డెడికేటెడ్ జాబ్ ఏంటంటే ఈటను తెప్పిస్తాడు బయటికి, నూరండ్రా బాగా అంటాడు.
నూరిన తర్వాత ఆయిల్ పూయండి అంటాడు. పూసారా? తిరిగి షార్ప్ అయిందా, బాగుందా అంటే మన భాషలో తేజ్గుందా, ఒక్కసారి దింపితే దిగిపోతుంది కదా, అంతా రెడీ అయిన తర్వాత తీసుకెళ్ళి లోపల పెట్టండి అంటాడు. ఆయన పని ఏంటంటే డైలీ ఇదే రెడీ చేసుకోవాలి. దావీదు ఎక్కడ దొరికితే అక్కడ చంపుదాం. దావీదు పేరెత్తే చివరికి కొడుకుని కూడా చూడకుండా ఈటని ఇసిరేసాడండి, అంత కోపం. దావీదు ఇప్పుడు ఛాన్స్ దొరికింది, దొరికాడు రెడ్ హ్యాండెడ్గా. ఇంకో మాటలు మన భాషలో చెప్పాలంటే సౌల్ని ముక్కలు ముక్కలు నరకడానికి ఛాన్స్ దొరికింది. పక్కన చిన్న రుమాలు కట్ చేసిన దానికే బాధపడిపోయాడు దావీదు. దావీదు అంటాడు, పగ తీర్చుకున్న అవసరం కాదు దేవా, ప్రతి వ్యక్తికి వాని వాని క్రియలు చొప్పున ఇస్తావు, నేను వెయిట్ చేస్తాను వదిలేశాడు. ఏ ఈట నూరుకున్నాడో సౌలు, ఒకరోజు రానే వచ్చింది. అదే ఖడ్గము తీశాడు. అదే సౌలు అదే ఖడ్గం మీద పడి తను తాను పొడుచుకొని ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. దేవుడు పగ తీర్చుకుంటే అలా ఉంటుంది. If God takes the vengeance, you cannot even handle that, you cannot even digest that. తట్టుకోవడం కాదు, జీర్ణించుకోవడం కూడా నీ వల్ల కాదు. దేవుని చేతికి అప్పగించవచ్చు కదా, నువ్వెందుకు మనసు పాడు చేసుకుంటావు? ఈరోజు ఇవన్నీ అర్థం చేసుకున్న దావీదు అంటాడు, ఆఖరి మాట అంటాడు, ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చున్నావు, కాగా కృప చూపుటయు నీదే. కృప చూపించేది నీ పనే కదా ప్రభువా, నన్ను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను. అందుకొరకే ఈరోజు కొందరు డబ్బు ఎక్కువ ఉందని గర్విస్తారు. వాళ్ళని చూసి నువ్వు బాధపడుతున్నావా? కూర్చొని కూడా ఉన్నావు ఇక్కడ, వేరోడు బాగా డబ్బు ఎక్కువైపోతుంటే వాడిని చూసి వాడు అన్ని అడ్డమైన పనులు చేస్తాడు, వానికి ఎందుకు డబ్బులు వస్తున్నాయి, నేను ప్రభు కొరకు ఇంత నమ్మకం ఉంటే నాకు రావట్లేదు ఏంటని బాధ ఎక్కువ. సత్యం తెలియక పాపం దావీదు అంటాడు. రండి 62వ కీర్తన 9-10 వచనాలు కలిసి చదువుకున్నాం. అల్పులైన వారు వట్టి ఊపిరై ఉన్నారు, గనులైన వారు మాయా స్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోవుదురు, వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు. బలత్కారమందు నమ్మికయుంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. ఈరోజు ఎవడో బాగుపడ్డాడు అని నువ్వు అనుకుంటున్నావు, వాడు డబ్బు ఎక్కువైపోయేసరికి ఎక్కడ లేని బాధ, ఇది ఎందుకు ప్రభావ నా బ్రతుకు అక్కడే ఉంది, వాడే మళ్ళా ఆశ్రయించబడుతున్నాడని నువ్వు బాధపడిపోతున్నావు. దావీదు అంటాడు, వాడికి డబ్బులు పెరిగిందని నువ్వు దాని మీద లక్ష్య పెట్టుకుంటున్నావా? వట్టి ఊపిరి. ఒక్కసారి దేవుడు అలా కదిలిస్తే ప్రాణం అలా పోతుంది. ఎంత నిస్సహాయంగా మరణిస్తాడు కదండి మనిషి. లక్షల కోట్లు వెనకలు పెట్టుకొని, 100 డాక్టర్లు పక్కన పెట్టుకొని, లాస్ట్కి ఓడిపోయిన వాడిగా చేతులు పైకెత్తేసి వెళ్ళిపోతాడు. దయనీయం ఏంటంటే చివరికి సమాధుల స్థలం దాకా కూడా నలుగురు వేరే వాళ్ళు తీసుకుపోవాలి. అంత విషాదం మనిషి పరిస్థితి. దావీదు అర్థం చేసుకుని అంటాడు, వట్టి ఊపిరండి, కదిలిస్తే ఊపిరి అలా పోతే 2 నిమిషాలు చాలు, కంటికి కనపడిన COVID-19 చాలు తీసుకెళ్ళి పాతి పెట్టడానికి. మనిషికి లక్షల కోట్లు డబ్బులు ఉండని చివరికి వట్టి ఊపిరన్న సత్యాన్ని దావీదు అర్థం చేసుకుని అంటాడు, అయ్యో పగ తీర్చుకోను, నేను ప్రతీకారం తీర్చుకోను. నేను దేవుని చేతికి అప్పగించేసి, సంపూర్ణంగా ప్రభు చేతికి అప్పగించి, నేను ప్రభువుని మాత్రమే కనిపెట్టుకుంటూ నేనేం చేస్తాను? ఆరాధిస్తాను. అందుకొరకు ఈ సత్యం అర్థం చేసుకున్న ఆ దావీదు ప్రభుని ఈ సత్యాన్ని గుర్తెరిగి ధైర్యముతో ప్రభు సన్నిధిలో ఏం చేస్తున్నాండి? రక్షణకర్త కొరకు కనిపెట్టుకొనొచ్చు. ఇప్పుడు చూడండి, ఎప్పుడెప్పుడు కనిపెట్టుకుంటారు? 8వ వచనం, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. ఎప్పుడెప్పుడో, ఎల్లప్పుడూ. అరే ఏ పరిస్థితి అయినా సరే, ఏ పరిస్థితి అయినా, కోవిడ్ టైంలోనా? ఆ కోవిడ్ టైంలో కూడా ఏమని నమ్మిక పెట్టాలి? ఆయనే నా రక్షణకర్త, నన్ను విడిపించే దేవుడు ఆయనే, అపాయం నుండి నన్ను తప్పించే దేవుడు ఆయనే. రెండోది, ఆయనందే నా నిరీక్షణ, నిరీక్షణకర్త ఆయనే. మూడోది, నాకు ప్రతిఫలం ఇచ్చేవాడు కూడా ఆయనే. ఈ మూడు సత్యాలను బట్టి నేనేం చేస్తాను? అన్ని పరిస్థితులు ఏం చేస్తా? దేవుణ్ణి ఆరాధిస్తాను. ఇలా ఆరాధించడానికి దేవుడు మన హృదయాలను ప్రేరేపించిన వాడై ఆత్మతో సత్యంతో ప్రభుని ఆరాధించినట్లు దేవుడు మనందరికీ సహాయపడుగాక. ఇప్పుడు ఆరాధన సమయంలో ప్రవేశిస్తాం. దానికంటే ముందు ప్రభుని ఆరాధించినట్లు ఈ పాట బహుశా.